ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత పదవ అధ్యాయం. ఈరోజు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది శ్లోకాలు చూద్దాం. ముప్పై ఏడవ శ్లోకం చూడండి. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాం ఉశనా కవిః. వృష్ణీనాం వాసుదేవోస్మి వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః మునీనామప్యహం వ్యాసః కవీనాం ఉశనా కవిః కవీనాం ఉశనా కవిః. మామూలుగా ధనంజయ అనే పేరుని ధనుంజయ అని పలుకుతారు చాలా మంది. అది ధనంజయ, ధనంజయ. వృష్ణీనాం వాసుదేవోస్మి, వృష్ణి అనే వంశస్థుల్లో వాసుదేవుడిని నేను. వృష్ణి అనే వంశం మనకి భాగవతంలో చూస్తే కొందరు వంశాల గురించి కనిపిస్తుంది. వృష్ణి అనే ఆ ఒక రాజవంశంలో జన్మించిన వాసుదేవుడు. వాసుదేవుడు అంటే కృష్ణుడే, వసుదేవుడి కుమారుడుగా కదా పుట్టాడు ఈ వంశంలో, కాబట్టి వాసుదేవుడిని నేను అని చెబుతున్నాడు. అంతే కదా. మరి భగవద్ అవతారం కాబట్టి ఎంతమంది గొప్ప వాళ్ళున్నా ఆ వంశంలో భగవద్ అవతారం అనేది చాలా గొప్ప విషయం కదా. వాసుదేవుడు అంటే మన కృష్ణుడు నేను అని చెబుతున్నాడు. అంతేగా. వేరే వేరే ఇప్పుడు కృష్ణుణ్ణి కృష్ణుణ్ణి అని చెప్పుకున్నట్టుగా ఉంది. ఆయన గురించి ఆయనే ప్రత్యక్షంగా చెప్పుకుంటున్నాడు. మిగతా అన్ని కూడా ఆ అక్కడ ఉన్న వాళ్ళలో శ్రేష్టమైన వాడిని నేను నేను అని చెప్పాడు. ఇప్పుడు ఈ కృష్ణుడిని నేను అని చెప్పుకుంటున్నాడు. పాండవానాం ధనంజయ, పాండుపుత్రులు ఐదుగురు కదా, వీళ్ళలో మధ్యముడైన ధనంజయుడు అంటే అర్జునుడు. అర్జునుడికి చాలా పేర్లున్నాయి. ఈ పేర్లన్నీ కలెక్ట్ చేసుకొని రేపు లేదా సోమవారం వరకైనా మీరు చెప్పండి. అర్జునుడికి ఆ ఒక ఒక లిస్ట్ ఆఫ్ నేమ్స్ మనకు అదొక శ్లోకంలా కూడా ఉంటుంది. అర్జున, ఫాల్గుణ, ఇంకా చాలా పేర్లు. ఈ పేర్లన్నీ కలెక్ట్ చేసుకొని నాకు రేపైనా సోమవారం అయినా చెప్పండి. రేపొద్దు సోమవారం చెప్పండి.
మునీనామపి అహం వ్యాసః, మునుల్లో ఋషుల్లో నేను వ్యాసుడిని. ఈ వ్యాసుడి గురించి ఆ గురు పౌర్ణమి సందర్భంగా మనము చెప్పుకున్నాం అనుకుంటా. లేదంటే నేను ఈ మన గ్రూప్ లో చెప్పుకోవాల్సిన విషయాలు సందర్భానుసారం కొన్ని విషయాలు వీడియోలో కూడా చేస్తున్నాను, అవి కూడా మీరు చూడొచ్చు. వ్యాస మహర్షి యొక్క గొప్పదనం ఏంటి, అసలు వ్యాస మహర్షి యొక్క పుట్టుక రహస్యం ఏంటి, ఆయన ఎందుకు భగవద్ అవతారంగా మనం చూస్తాము అనే విషయాలు మనము ఆ వీడియోలో తెలుసుకోవచ్చు. కావాలంటే మీరు చూడొచ్చు. అయితే వ్యాసుడిని మనం కృష్ణ ద్వైపాయనుడిని కూడా అంటాము. సత్యవతి తర్వాత పరాశర మహర్షికి ఈయన జన్మించారు, ఒక ద్వీపంలో జన్మించారన్నమాట. కాబట్టి ద్వైపాయనుడు. ఈయన ఆ కాంతివంతమైన ఒక నలుపు ఛాయతో మెరుస్తూ ఉంటాడన్నమాట. కృష్ణుడు ఎలాగైతే, రాముడు ఎలాగైతే మేఘశ్యాములో కృష్ణ ద్వైపాయనుడు వేదవ్యాసుడు కూడా అదే శరీర ఛాయతో కాంతివంతంగా ఉంటాడన్నమాట. అందుకని ఈయన ఈయనకి కృష్ణ అనే పేరు. ఈ ఈయన పేరు కృష్ణానే, మన కృష్ణుడి పేరు కృష్ణానే, ఇంకా ద్రౌపది పేరు కూడా కృష్ణానే. ఆవిడ కూడా ఆవిడ ఛాయ, మేని ఛాయ కూడా అలా నలుపు వర్ణంలో కా కాంతివంతంగా ఉంటుందన్నమాట. నలుపు వర్ణంలో కాంతివంతంగా ఉండటం అంటే అది ఒక విచిత్రమైన విషయం కదా. మనము వెంకటేశ్వర స్వామి కూడా అలానే ఉంటాడు కదా, పద్మావతి అమ్మవారు కూడా అలాగే ఉంటారు కదా. అలా అంటే నలుపు వర్ణం అనేది ఏమి ఆ తక్కువ రంగు కాదు. రంగు తక్కువ ఉంది అని అంటారు కదా, అదేం తక్కువ రంగు కాదు, అది కూడా అందమైన రంగే అన్నట్టుగా మనకి వీళ్ళందరూ నలుపు రంగులో వచ్చారన్నమాట. సో నో కలర్ డిస్క్రిమినేషన్ మన ఆ ధర్మంలో. తర్వాత మునీనామప్యహం వ్యాసః కవీనాం ఉశనా కవిః. మన కవులంటే తెలుగులో కవితలు రాసేవాళ్ళు లేదా కావ్యాలు ఇలాంటి రాసేవాళ్ళు అనుకుంటాం. కవి అంటే నిజానికి జ్ఞాని అని అర్థం. జ్ఞానుల్లో నేను ఆ, లేదా తత్వవేత్తల్లో నేను శుక్రాచార్యుడిని. ఉశన, ఉశన అంటే శుక్రాచార్యుడు. శుక్రాచార్యుడు ఎవరు? మన ముందు ఆ, నేను అడిగాను కదా రాక్షసుల గురువు ఎవరు అని, శుక్రాచార్యుడు చెప్పారు, పిల్లలు కూడా చెప్పారు. అయితే మంచి పిల్లలని మనం క్రమశిక్షణలో పెట్టి వాళ్ళకి అన్ని విద్యా బుద్ధులు నేర్పించి వాళ్ళని చూసుకోవటము గొప్ప విషయం ఏం కాదు. కానీ పెంకి పిల్లలు ఉంటారు కదా, బాగా అల్లరి చేసేవాళ్ళు, వాళ్ళని చూసుకోవటము, ఆ వాళ్ళకి హెడ్ గా ఉండి వాళ్ళకి క్రమశిక్షణ విద్యా బుద్ధులు అవన్నీ నేర్పడం చాలా కష్టమైన పని కదా. పెద్దవాళ్ళకి టీచింగ్ చేసే వాళ్ళకన్నా చిన్న వాళ్ళకి టీచింగ్ చేసే టీచర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ బాధ తెలుసు. ఎందుకంటే వాళ్ళు అన్కంట్రోలబుల్, వాళ్ళని నియంత్రించడం మన వల్ల కాదు. అది సహజంగా వచ్చే ఒక పెంకితనం, అల్లరితనం. కాబట్టి దేవతల గురువైన బృహస్పతి కంటే మనము ఒక విధంగా శుక్రాచార్యుడు గొప్పవాడని చెప్పుకోవాలి.
ఎందుకు అనంటే రాక్షసుల్ని నియంత్రించడం అంత గొప్ప విషయం, ఆ, అంత చిన్న విషయం కాదు కదా, అలా అన్నమాట. అంతే. దేవతలు చెప్పింది వింటారు, వాళ్ళకి అంత కష్టం ఉండదు వాళ్ళని ఆ గైడ్ చేయడానికి. కానీ రాక్షసులు చెప్పింది వింటారా? ఒకరు చెప్పింది విన్నా ఇంకొకడు మళ్ళీ వచ్చి అంత తారుమారు చేసేస్తాడు. అలా రాక్షసులకి గురువైన శుక్రాచార్యుడు ఎంత గొప్ప జ్ఞాని అయితే వాళ్ళందరినీ కంట్రోల్ చేస్తాడు. ఆ బలి చక్రవర్తి ఇలాంటి గొప్ప గొప్ప రాక్షసులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు కూడా చాలా గైడెన్స్ ఇచ్చేవాడు శుక్రాచార్యుడు. ఎన్నో యజ్ఞయాగాదులు చేసి ఆ మంచి పాలన కొనసాగేది. బలి చక్రవర్తి గురించి అతను రాక్షసుడైనా కూడా ఎంతో గొప్ప పరిపాలన చేశాడు ఆ ముల్లోకాలని అని మనకి భాగవతంలో ఉంటుంది. ఇదంతా ఎలా సాధ్యము? శుక్రాచార్యుడు మంచి గురువు లేకపోతే దేవతలైనా రాక్షసులైనా దారి తప్పుతారు. కాబట్టి శుక్రాచార్యుడు జ్ఞానుల్లో నేను శుక్రాచార్యుణ్ణి అని కృష్ణుడు చెప్తున్నాడు. ఈయన గురించి కూడా మనం ఇంకొంచెం ఆ వివరంగా ఇంకెప్పుడైనా తెలుసుకుందాం. నేను మీకు క్లాస్లో చెప్పని విషయాలు కూడా ఇంకేదైనా వేరే మీడియా ద్వారా నేను మీకు పంపిస్తూ ఉంటాను. నెక్స్ట్ శ్లోకం. దండో దమయతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. దండో దమయతామస్మి దండో దమయతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం జ్ఞానం జ్ఞానవతామహం. దండో దమయతామస్మి. దమయతామంటే ఇప్పుడు అన్యాయాన్ని మనము ఖండించి న్యాయాన్ని దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అంటే పనిష్మెంట్స్ ఉంటాయి కదా, పనిష్మెంట్స్ అని ఇక్కడ దమయతాం అంటే. సో ఒక తప్పు చేసిన వాళ్ళని మనము ఆ నివారించడానికి, ఆ తప్పు చేయకుండా నివారించటానికి, తప్పు చేసిన వాళ్ళని నిగ్రహించటానికి కొన్ని పనిష్మెంట్స్ అనేవి ఉంటాయి. మన రాజ్యాంగంలో ఉంటాయి, ఒక స్కూల్లో ఉంటాయి, ఒక ఇంట్లో కూడా ఉంటాయి కదా. కాబట్టి ఆ పనిష్మెంట్స్ ఏవైతే ఉంటాయో తప్పు చేయకుండా నివారించడానికి, తప్పు చేసినప్పుడు నిగ్రహించడానికి ఉపయోగించే దండహ, దండము నేను అని చెబుతున్నాడు. దండము అనంటే కర్ర అనే అర్థం వస్తుంది. దండము అనంటే దండన అంటే ఒక పనిష్మెంట్ అని కూడా వస్తుంది ఏదో రకంగా.
మనకి ఆ నాలుగు రకాలైన సామభేద దండోపాయాలు అంటారు కదా, సామదాన భేద దండోపాయాలు అని అంటారు. ఈ నాలుగింటిలో సామ అనంటే నార్మల్ గా ఇలా చేయకూడదు, ఇది ఇది చేస్తే తప్పు అని ఆ మెల్లిగా చెప్పటం సామ. దాన, ఆ, సామ దాన భేద దండోపాయం, ఈ నాలుగు ఉంటాయి మనకి. దాన అనంటే ఆ నాన్న నేను నీకు ఇది కొనిస్తాను, ఆ లేకపోతే నేను నీకు మంచి మంచి ఆ, లడ్డూలు కానీ ఏవైనా చేసి పెడతాను, నువ్వు ఇలా అల్లరి చేయకూడదు అని. దాన అంటే ఒకటి ఇంకేదైనా ఆశ చూపించి ఒక ఆ అల్లరి పనిని నిగ్రహించడం అలా. భేద, భేద అనంటే ఇలా చేస్తే నువ్వు అలా అయిపోతావు, ఒక కంపారిటివ్ వేలో కంపారిజన్ తో మనము కొంచెం చెప్పటం భేద. దండ, దండ అనంటే అస్సలు వినకపోయిన పిల్లల్ని మనం ఏం చేస్తాం, ఒక దెబ్బేసైనా కంట్రోల్ చేస్తాం కదా, ఎవరికైనా అది తప్పని విషయమే. కాబట్టి దండన ఒక పనిష్మెంట్. అందులో నేను దండన అనే పనిష్మెంట్ ని అలా చెప్పుకోవచ్చు. లేదంటే రాజదండము అని ఒకటి ఉంటుంది కదా, ప్రజలు ఎవరైనా తప్పు చేసినా కూడా రాజుకి దండించే ఒక అధికారం ఉంటుంది. అందుకే రాజదండం అనేది ఉంటుంది, రాజు చేతిలో ఖచ్చితంగా ఉంటుంది, అది ఉండాల్సిందే. పిల్లలు అల్లరి చేస్తే టీచర్ చేతిలో ఒక బెత్తం ఉంటుంది కదా, దండం దండం ఉంటుంది కదా, అలాగే పనిష్మెంట్ అనేది కూడా ఇంపార్టెంటే. ఒక సమాజంలో లేదా ఒక ఇంట్లో, స్కూల్లో ఎక్కడైనా ఒక క్రమశిక్షణ అనేది ఏర్పడాలి అని అంటే దండన, పనిష్మెంట్ అనేది ఉండాల్సిందే. సో నీతి, నిజాయితీ, న్యాయము అనేది స్థాపించాలంటే దండము అనే ఒకటి ఉండాలి. అందులో నేను దండమును దమయతాం. నీతి అస్మి జిగీషతాం. జిగీషతాం, జిగీషతాం అనంటే ఎవరైతే జిగి ఈ జయము అని అర్థం, విజయము, సక్సెస్. ఏ పనిలోనైనా ఒక సక్సెస్ సాధించాలి అని అంటే మరి మన క్రమశిక్షణ లేకపోతే సక్సెస్ ఊరికే వస్తుందా? కాబట్టి ఒక సత్ప్రవర్తన, ఆ మంచి నడవడిక, అదే నీతి. ఆ నీతి నేను విజయం సాధించాలి అనుకునే వాళ్ళలో ఆ క్రమశిక్షణ, పట్టుదల, సత్ప్రవర్తన, మంచి నడవడిక ఏవైతే ఉంటాయో మంచి లక్షణాలు, అవన్నీ ఆ లక్షణాలన్నింటినీ నీతి అని అనొచ్చు. ఆ నీతిని నేను. మౌనం చైవ అస్మి గుహ్యానాం. గుహ్యము అనంటే రహస్యము కదా. గుహ్యము, గుహ్యతరము, గుహ్యతమము అని మూడు రకాలుగా ఉంటాయి రహస్యాలు. గుహ్యము అంటే నార్మల్లీ సీక్రెట్. గుహ్యతరము అనంటే చాలా రహస్యమైనది. గుహ్యతమము అనంటే ఇంకా ఇంకా రహస్యమైనది. అంటే సీక్రెట్ లోనే ఇన్ని లెవెల్స్ ఉన్నాయన్నమాట. అయితే గుహ్యమైన విషయాలను మనము గుహ్యంగానే ఉంచాలి. మనకి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఆ ఒక రహస్యము ఒకరికే తెలిస్తే అది రహస్యము.
ఇద్దరికి తెలిస్తే అది ఇక రహస్యం కాదు. ఆ ఒక ముగ్గురికి తెలిసిందనుకోండి ఒక రహస్యమైన విషయము, అది ఇక రహస్యం అని మనం ఏ విధంగానూ అనలేము. అది ఒక వార్తాపత్రికలో ప- ప్రకటించిన వార్త లాంటిది, లేదంటే ఒక టీవీ ఛానల్లో టెలికాస్ట్ చేసిన వార్త లాంటిది అన్నమాట. ముగ్గురికి తెలిసింది అని అంటే ఆ ముగ్గురు మూడు వందల మందికి, మూడు వేల మందికి, లక్షల మందికి కూడా దాన్ని వ్యాప్తి చేయగలరు. కాబట్టి మౌనం అనేది ఎంతో ముఖ్యం ఒక రహస్యమైన విషయాన్ని ఉంచడానికి. రహస్యమైన వాటిని రహస్యంగానే ఉంచాలి. అలా మౌనం మౌనం చైవాస్మి గుహ్యానాం. జ్ఞానం జ్ఞానవతామహం, జ్ఞానవంతులలోని జ్ఞానాన్ని నేనే అని చెబుతున్నాడు. కాబట్టి జ్ఞానులు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇక అహంకారం ఏముంటుంది స్వామివారు ఇలా అన్నాక? మనలో ఉన్న జ్ఞానము, ఎవరిలో ఉన్న జ్ఞానమైనా అది భగవంతుడి విభూతి, అంతేకాని మనమేదో కష్టపడి పొందామని కాదు. ఆ కష్టపడే తత్వం కూడా ఇక్కడ ఇచ్చాడు కదా, నీతి, నీతి రశ్మి జిగీషతాం. ఎంతో కష్టపడి మనం సంపాదించుకున్న విజయము, జ్ఞానం ఇవన్నీ కూడా మళ్ళీ భగవద్ అనుగ్రహమే. అసలు భగవత్ అనుగ్రహం కానిది ఏముంది ఈ లోకంలో? అంతా భగవద్మయమే అని మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమైపోతుంది. కాబట్టి ఇక అంతా రామమయమని ఊరికే పాడుకోలేదు కదా వాగ్గేయకారులు, నిజంగా దాన్ని దర్శించే ఇలా పాడారు. స్వస్తి.